నువ్వు తోడు వస్తే నేను మా కూరగాయలు కొనుక్కుంటానని.
నార్సింగ్ మండలం సేరిపల్లి గ్రామంలో Indira Mahila Shakti కార్యక్రమం Dwacra Group సభ్యులకు ఇందిరమ్మ చీరలను Gram Mahila Samakhya అధ్యక్షురాలు Rama Devi ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కిలోల కోటి మందికి కోటి చీరలు అందించడం జరుగుతుందని, డ్వాక్రా సంఘాల సభ్యులైన ప్రతి మహిళకు చీరలు అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు వివోఏ రామచంద్రం కూడా పాల్గొని కార్యక్రమాన్ని సమర్థించారు.
షేరిపల్లి గ్రామంలో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో ఐకేపీ మహిళలందరికీ, గ్రామ ప్రజలందరికీ, పెద్దలకు చిన్నలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ ఫలాలు అంచెలంచెలుగా ప్రజలకు చేరడం చాలా సంతోషదాయకం. ఈరోజు చూస్తే మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ప్రత్యేక ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు.
మా గ్రామంలో ఇందిరమ్మ చీరలు ఇవ్వడం చాలా ఆనందకరమైన విషయం ఇది. ఎందుకంటే గత సంవత్సరాల కింద ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వము ఉన్నప్పుడు ఇచ్చినవి మంచిగా లేవు. మరి అవి పబ్బులకు వాటికి వీటికి ఇచ్చిర్రు. కానీ ఇప్పుడు చాలా మంచి చీరలు ఇచ్చిర్రు. ఇవి పెళ్ళిళ్ళకైనా ఎక్కడికైనా కట్టుకుపోవడానికి కూడా మంచిగా పనిచేస్తాయి ఇవి. కానీ ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవి ఏదైనా కానీ పని చేసినా కానీ మంచిగా ఉన్న ఇందిరమ్మ ఇంటి ఇవ్వడం కానీ మన.
అట్లనే అక్కడ ఒకటి అయిపోతుంది. ఇంకా ముందుకొచ్చి ఒక్కొక్కటి
ఇందిరా మహిళా సంఘాల
ఫీల్ కాదు.
ఇందిరా మహిళా సంఘాలకు సంబంధించి గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అందరికీ ప్రతి ఒక్క మహిళా సభ్యురాలికి ఈరోజు ఇందిరమ్మ చీరలు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతిపక్షాలు ఎన్నో అబండాలు వేసినా కూడా మేము దసరా చీరలు ఇస్తామని చెప్పి బదనాం చేసినా కూడా అవి నాణ్యత లేని చీరలు ఇచ్చారు. కాబట్టి ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్లకు బుద్ధి వచ్చేటట్లు ఖచ్చితంగా ప్రతి సభ్యురాలికి ఇందిరమ్మ.